వైసీపీ ఎంపీలు బీజేపీ కార్యాలయంలో కూర్చుంటున్నారు. బీజేపీకి ఎందుకు అమ్ముడుపోయింది? బీజేపీ ఒక మతతత్వ పార్టీ. ఆనాడు రాజశేఖర్ రెడ్డి కూడా వ్యతిరేకించారు.
బీజేపీకి జగన్ అమ్ముడు పోయాడు. బీజేపీ ఎవరికీ శ్రేయస్కరం కాదు. రాహుల్ గాంధీ ప్రధానిగా గెలిచిన తర్వాత మొట్టమొదటి సంతకం స్పెషల్ స్టేటస్ మీద పెడతానన్నారు. అంతలా ఏపీ మీద కాంగ్రెస్కి బాధ్యత ఉంది. కాంగ్రెస్ శ్రేయస్సు కోసం నిరంతరం కార్యకర్తలు పనిచేయాలి. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు నేను వచ్చి మీకు చెప్తే మీరు వినేటట్టు లేదు. మీ అందరికీ గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అనింది. చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు, బీజేపీ పార్టీ ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు కావాలి అని చెప్పారు. బీజేపీ పార్టీకి ఓటేయండి, మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ అధికారం లేకొస్తే పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పారు. చంద్రబాబు గారేమో పది సంవత్సరాలు కూడా సరిపోదు, మాకు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పాడు. తీరా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక స్పెషల్ స్టేటస్ కోసమే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి బీజేపీ పార్టీ ఇచ్చిన మంత్రి పదవులు కూడా అనుభవించి ఆఖరికి ఒక్కసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలలో చంద్రబాబు గారు ఒక్కసారి కూడా ఒక్క ఉద్యమము కూడా చేయలేదు స్పెషల్ స్టేటస్ కోసం. ఏది పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అన్న పెద్ద మనిషి ఒక్కసారి కూడా ఒక్క నిజమైన ఉద్యమము కూడా స్పెషల్ స్టేటస్ కోసం చేసింది లేదు. ఆఖరికి ఆ రోజు ప్రతిపక్షాలు ప్రజలు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడితే ఆ రోజు వాళ్ళను కూడా కేసులు పెట్టి జైళ్ళలో పెట్టాడు చంద్రబాబు గారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. By the way, Jaganmohan Reddy గారు అని నేనంటే, జగన్ రెడ్డి గారు అని నేనంటే వైసీపీలో వాళ్లకు నచ్చట్లేదు కనుక జగన్ అన్న గారనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. అప్పుడు ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష పార్టీ లీడర్గా ఉన్న జగనన్న గారేమో స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడ ప్రతిరోజు కొట్లాడారు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆఖరికి ఎమ్మెల్యేలంతా ఎంపీలంతా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాము, tdp పార్టీ ఎంపీలను కూడా స్వాగతించి అందరం కలిసి రాజీనామాలు చేద్దాము, అందరము రాజీనామాలు చేసే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అని సవాలు చేశారు జగనన్న గారు tdp పార్టీ.
తీరా తీరా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా? ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా? ఎందుకు అని అడుగుతున్నా. స్వలాభం కోసం ప్రజలను తాకట్టు పెట్టినట్టే కదా. స్పెషల్ స్టేటస్ అన్నది వస్తే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, ఎందుకంటే రాయితీలు వస్తాయి, ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు అవి ఏవీ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. అసలు పెద్ద పరిశ్రమలు ఎక్కడా కనిపించవు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలైనా వస్తున్నాయా అంటే జనవరి ఫస్ట్ రోజున నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న వాళ్ళు అసలు నోటిఫికేషన్ ఊసే లేదు. నోటిఫికేషన్ అన్న పదానికి అన్న పదము కూడా ఉందా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అన్నట్టుగా అసలు నోటిఫికేషన్లే లేవు. తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చాక ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారట. మరి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలే అవసరం లేదా? ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయినా ఇచ్చారా? అంటే ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం చేసే అర్హత కూడా లేదా?